పూర్ణ, నేను వెళ్తున్నాను.
ఆ, సరే అండి. అయ్యో, ఒక విషయం మర్చిపోయినా.
హలో విజయ.
మా ఇంటికి ఎప్పుడు వస్తున్నారు మరి?
మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా.
మా ఇంట్లో ఎవరు లేరు, తొందరగా రా.
ఆ, సరే వస్తా. ఇంట్లో ఎవరు లేరా?
అవునే పూర్ణ, అన్నం తినొద్దా?
నా జీవితమే నాశనమైంది. అన్నం తింటే ఎంత, తినకపోతే ఎంత?
అయి దీనికి ఏమైంది, ఇట్లా మాట్లాడుతుంది? ఏమైందా పూర్ణ, అన్నం తిందామంటే వచ్చి రూమ్లో కూర్చున్నావు?
ఏమైందా? నా జీవితమే నాశనమైంది.
ఏమైందే మళ్ళా గట్ల మాట్లాడుతున్నావు? ఏమైందో చెప్పు.
మీ కొడుకు ఫోన్లో ఎవరితోనో క్లోజ్ గా మాట్లాడుతుండు.
ఆ? ఏం మాట్లాడుతున్నావే? నా కొడుకు అసుంటోడు కాదే. అని మీద లేని పని నిందలయ్యకే.
నేను నిజం చెప్తున్నా అత్తమ్మ, మీ కొడుకు వేరే రకంగా ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతుండు.
ఫోన్లో మాట్లాడితే కూడా ఆనంద పడతారా?
నేను చెప్తే నమ్ముతలేరు కదా, మీ కొడుకు వచ్చినాక అడగండి.
ఆ, అడుగుతా. నాకేమైనా భయం అయిందే? నీకు ఇట్లా అనుమానిస్తావని అనుకోలేదు నేను.
అవునా, నేను అనుమానపుదాన్ని అంటున్నారు కదా, మీ కొడుకు వచ్చిన తర్వాత అడిగి నాతో మాట్లాడుండ్రి.
సరేనే.
అమ్మా. ఆ, విజయ.
మా ఇంటికి వస్తా అన్నారు, రాలేదేంటి?
అయ్యో, షాప్లో కొంచెం బిజీ ఉండే, కస్టమర్లు ఎక్కువ ఉన్నారు, అందుకే రాలేదు.
సరే మరి ఎప్పుడు వస్తారు? మా ఆయన వచ్చే టైం అయింది.
అన్నం తిన్న తర్వాత వస్తా. అన్నం తినడానికి వచ్చిన, తిన్న తర్వాత వస్తా.
సరే మరి తొందరగా రా, బాయ్.
Okay, bye.
అవునే పూర్ణ, నువ్వు చెప్పింది నిజమేనే. ఆడెవరితోనో మాట్లాడుతుండే. ఆడు ఇప్పుడు ఫోన్లో మాట్లాడి తిన్ననే.
నేను చెప్తే తిన్నారా అత్తమ్మ, మీ కొడుకు ఎవరో అమ్మాయితో మాట్లాడుతుండంటే.
అవునే, నేను నమ్మలేదే. నీ జీవితం నాశనం కాబట్టి కదనే.
అత్తమ్మ, నేను ఒక ఐడియా చెప్తా, చేద్దామా?
చెప్పు ఏంటిదో.
అమ్మా, అమ్మా. ఆ? నేను ఒక్కని రమ్మంటే మీరు ఇద్దరు వచ్చిరిందే. గట్ల కోపంతో చూస్తురేమే, ఆకలి అయితే అన్నం పెట్టురే.
ఆ, సరే.
ఆ, ఏమైంది ఇలా? ఏమైంది, చేతులు వెనక పెట్టుకుని వచ్చిర్రు? ఏమైనా స్పెషల్ వంట చేసిర్రా? చూపిరు చూపిరు, నోరు ఊరుతుంది, తింటా.
నువ్వు ఒకసారి లేచి రారా.
ఏంటిది? చూపిరు చూపిరు. ఆ? నేను స్పెషల్ వంట అనుకుంటే గివి తెచ్చుకొచ్చిరేందే? ఆపుండ్రే, కొంత కొట్టకు, ఆపుండ్రే, ఏమైంది?
స్పెషల్ కావాలా నీకు? పో విజయ్ దగ్గరికి, స్పెషల్గా చేసి పెడుతుంది.
అసలు విజయ్ ఎవరో మీకు తెలుసా?
ఓల్రామే మరి, రోజు నవ్వుకుంటా మాట్లాడుతున్నావు నువ్వు.
చెప్తా ఆగుండ్రే, లేత్తా. ఆమె నా క్లాస్మేటే. అలా భర్తకు తెలియకుండా నాకు 2 లక్షలు ఇత్తన్నది. నా దగ్గర ఉన్న 5 లక్షలు పెట్టి ఆ 2 లక్షలు కలిపి మీ ఇద్దరికి చెరొక నక్లెస్ చేపిస్తా అనుకున్నా. మీరేమో నన్ను అపార్థం చేసుకుంటుర్రేందే?
ఏ నిన్ను అనుమానిస్తామా? నీ గురించి మాకు తెలియదా? ఏ ఉత్తగానే అన్నాం.
నా కొడుకు బంగారం, నిన్ను అనుమానిస్తామారా?